శివగంగా థియేటర్. ప్రశాంతి, నేను చెప్పాను కదా, అదిగో శివుడి విగ్రహం.
శివుడి విగ్రహం కూడా ఉందే.
శాంతి, అటు చూడు, అటు లోపట టెంపుల్ కనిపిస్తుంది.
ఇక్కడేనా?
హా, ఇదే టెంపుల్.
ఇక్కడ ఇన్ని ఇల్లులున్నాయి కదే, ఏ ఇల్లని?
టెంపుల్ అయితే ఇదే,
ఆ
ఇదే ఇల్లు.
షోరా?
షూర్ ప్రశాంతి, ఇదే. వెళ్దామా?
వీడుకుంది పద. ఏ ఇల్లే సరిగ్గా చెప్పు.
ఏ ఇల్లు అర్థం కావట్లేదు ప్రశాంతి.
ఇక్కడేం లేవే, సరిగ్గా గుర్తు తెచ్చుకో.
కనిపించాడా?
నా బొంద కనిపించాడు, అక్కడ ఎవరు లేరు ఇంట్లో.
అదేంటే ఇక్కడే అన్నావు కదే, మళ్ళీ ఇదేం ట్విస్టే?
అవునే, గుడి పక్కనే ఉండాలి, గుర్తు రావట్లేదే.
ఇదే గుడి ఇంకెక్కడే? ఆ ఆయిల్ ఉంటుందా?
శాంతి అప్పటి నుంచి ఏదో చెప్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా.
ఆయిల్లేమో.
అది కాదు,
గుడి గుడి పక్కన అంటే ఆయిల్లేమో.
అక్కడ చూపించింది, అక్కడ ఎవరూ లేరే.
దేవుడా.
ధరణి
ధరణి నిజమేనా?
వీటిని
అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు ఎన్ని రోజులు?
వీడెవడే?
నీకోసం వెతికి వెతికి రోజు టార్చర్ చూశాను, నువ్వెక్కడా కనిపించలేదు. నాకు అట్లీస్ట్ నీ పేరు కూడా తెలీదు. Thanks for coming back for me. I love you, I love you so much.
వీడెవడే?
అసలు ఎందుకు చేసావా రోజులా?
చేసావు కాదు, చేశాము. సరే ఒప్పుకుంటాను, ఆ రోజు జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది. కానీ నిన్నెప్పుడు వదిలేయాలనుకోలేదు. జీవితాంతం నీ చేయి పట్టుకోవాలనుకున్నాను, వెతుకుతూనే ఉన్నాను.